Hi all, welcome back to our channel Princess Aadhya's world. ఈ వీడియోలో అయితే మేమైతే శ్రావణి వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. తెలియని వాళ్ళకి చెప్తున్నాను, శ్రావణి అంటే మా ఆయన వాళ్ళ చెల్లి, మా ఆడపడుచు అనమాట. వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. వెళ్ళిన రోజు అయితే శ్రావణి పిల్లల కోసం అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుంది. శ్రావణి పూజ మాత్రం చాలా బాగా చేసుకుంటుందండి. నీట్గా దేవుడి దగ్గర క్లీన్ చేసుకొని ముగ్గులు అన్నీ బాగా వేసుకుంటుంది అనమాట. నాకు ముగ్గులు అంత బాగా రావు, కానీ నాకు ఇష్టం ముగ్గులు వేసుకుంటే చూసుకోవడం, గుమ్మం అవి చూసుకోవడం చాలా ఇష్టం. కానీ నాకు చెన్నైలో ఇక్కడ అసలు గుమ్మమే లేదనమాట. అంటే చాలా ఎదురింటికి మాకు ఇంకా అసలు గ్యాప్ ఉండదన్నమాట, పక్క పక్కన ఇల్లులు. కేరళలో ఉండేటప్పుడు వేసుకునేదాన్ని, ఇక్కడికి వచ్చాక అసలు ముగ్గు అన్న మాటే లేదు. తెనాలిలో అయితే మాత్రం అందరూ పొద్దున్నే లెగిసిపోతారండి. 5:30, 5కి, కొంతమంది 4:30కి కూడా లెగుస్తారంట. లెగిసి అంటే మనకు పాతకాలంలో లెగిసి పూజ చేసుకుంటారు కదా, గుమ్మం అని తుడుచుకొని అన్ని నీట్గా అలాగ చేసుకుంటున్నారు ఇక్కడ అందరూ. నాకైతే ఆ విషయంలో బాగా అనిపించింది అనమాట. కాకపోతే పొద్దున్న లెగడం అలవాటు అయితే మాత్రం హెల్త్కి చాలా మంచిది, కానీ నాకు అలవాటు పోయిందనమాట.
సో ఆయన అన్నాడు, నువ్వు పగలు పూజ చేస్తే పూజ చేసినట్టే, దానికి ఫలితం ఏమీ లేదు, చీకటి ఉన్నప్పుడు చేస్తేనే దానికి విలువ అని చెప్పి అంటారు. కానీ అంత పొద్దున మనం లేలేం కదా అసలు.
అవును.
ఇంకా మొన్న అందుకే తెచ్చాను, కాకపోతే ఇలా ఉంది పొడి పొడిగా.
మా డిస్కషన్స్ అన్నీ ఇలానే ఉంటాయండి, పూజల గురించి, వంటల గురించి, పిల్లల గురించి. మ్యాక్సిమం మా డిస్కషన్స్ అన్నీ ఇవే ఉంటాయి. గంటలు గంటలు మాట్లాడుకుంటాం అనమాట కూర్చొని. ఇంకా ఆ రోజైతే ఇంకా ఈవినింగ్ అలాగా సైట్ సీయింగ్కి రోడ్డులో ఇక్కడ షాపింగ్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ చూపిస్తానని చెప్పి తీసుకెళ్ళింది శ్రావణి. ఇంకా రోడ్ నాకైతే మొత్తం నెల్లూరు, మా నెల్లూరు ఎలా ఉంటుందో తెనాలి అంతా అలాగే అనిపించింది అనమాట. మా నెల్లూరులో కూడా ట్రంక్ రోడ్లో ఇలా పెడతారండి ప్రతి వీకెండ్. షాప్స్ అన్నీ క్లోజ్ చేసేసినప్పుడు ఇలాగా అంతా ఇలా పెడతారనమాట. నాకైతే అదే గుర్తొచ్చింది, మా నెల్లూరు గుర్తొచ్చింది అనమాట. ఎన్ని ఊర్లకి వెళ్ళినా సరే, ఎన్ని ఇప్పుడు నెల్లూరుకి వెళ్ళకపోయినా సరే, మీ ఊరు ఏది అంటే నాకు వెంటనే గుర్తొచ్చేది నెల్లూరు అండి. మీ ఊరు ఏది అంటే వెంటనే నాకు నెల్లూరు అని వచ్చేస్తుంది అనమాట. అంతేనండి, పుట్టి పెరిగిన ఊరు మాత్రం ఇంకా అసలు మర్చిపోలేము. అప్పుడు మళ్ళీ చెప్తానన్నమాట గుర్తు చేసుకొని, మా అత్తగారు ఊరు వైజాగ్, మా అమ్మగారు ఊరు నెల్లూరు, మేము ఉండేది ఎక్కడ అని క్లియర్గా చెప్తానన్నమాట. అప్పుడు అందరు నవ్వుకుంటారు. అలా ఉంటుంది అనమాట. నా పరిస్థితి ఎలా ఉందంటే ఏ ఊరో చెప్పలేకపోతున్నాను ఇప్పుడు నేనైతే. మీది ఏ ఊరు అంటే నేను ఇప్పుడు చెప్పలేను అనమాట. అందుకని ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ అడిగేది మీది ఏ ఊరు అని అడిగేస్తారు, నేనేమో చెప్పలేకపోతున్నాను అనమాట. అది నా పరిస్థితి.
ఇక్కడైతే సేమ్ అండి ఇలాంటి బిల్డింగ్స్, ఓల్డ్ బిల్డింగ్స్ కూడా మాకు అక్కడ పంతులు వారి వీధి ఉంటుంది, అక్కడ ఉంటాయండి ఇలాగే సేమ్ అలాంటి బిల్డింగ్స్ కానీ ఈ fancy shops as it is ఉంటాయి అన్నమాట. మాకు ఎవరైనా నెల్లూరులో వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. మాకు ఉంటుంది అన్నమాట మొత్తం ఒక స్ట్రీట్ మొత్తం కాపు వీధి అని ఉంటుంది, మొత్తం ఇలాంటివి అన్నీ ఉంటాయి. ఫ్యాన్సీ షాప్స్, జ్యువెలరీ షాప్స్, బట్టల షాప్స్, ఇంకా షాపింగ్ అంటే కొరత ఉండదు నెల్లూరులో, దొరకంది ఏమి ఉండదు అనమాట. అంత ఫేమస్ నెల్లూరు షాపింగ్ మాత్రం చాలా బాగుంటాయండి. అసలు నాకు చాలా ఇష్టం నెల్లూరులో షాపింగ్. మాకు పాటూరులో అయితే పట్టు చీరలు బాగా దొరుకుతాయి, భలే ఉంటాయండి పట్టు చీరలు అసలు. పాటూరు చీరలు అంటారు, చాలా బాగుంటాయి. ఇక్కడైతే శ్రావణి నేను ఫ్యాన్సీ షాప్లో ఇవి పూసలు తీసుకోవడానికి వచ్చాము. అతనైతే మోసం చేశారనమాట. అది ఒక్కొక్కటి ఒక లైన్ వచ్చి 60 రూపీస్ అని చెప్పారు. సరే అని చెప్పి తీసుకున్నాము. 500 అడ్వాన్స్ కూడా ఇచ్చాము. 2 చైన్స్ చేయించుకుంటాం అని చెప్పాము. మేము చెప్పినట్టు చేయలేదన్నమాట, నార్మల్గా కుట్టేసి ఇచ్చేశారు. అసలు చాలా బాధ అనిపించింది. అసలు అతను మేము చూపించిన డిజైన్ కూడా చేయలేదన్నమాట అలాగా. కానీ ఇంకేం చేస్తామని చెప్పి ఒక్క చైన్కి 500 తీసుకున్నారు కుట్టించినందుకు. ఫోర్ లైన్స్ తీసుకున్నాము. అసలు అందంగా మాత్రం అస్సలు లేదు. ఇంకేం చేయలేక ఉంచేసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడ పిల్లలు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో. ఇలా రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే శ్రావణిని పిలవడం కానీ మేము వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటంటే పిల్లలు చక్కగా ఆడుకుంటారండి, అసలు బాగా ఆడుకుంటారనమాట. అందుకనే నేనైతే ఆద్యని వీలైనంత సార్లు ఇక్కడ ఉన్నప్పుడే తీసుకెళ్దామని తీసుకెళ్తున్నాను అనమాట ఆద్య కోసం. ఇంకా పిల్లలు కూడా కలుస్తూ ఉంటారు కదా, వాళ్ళకి తెలియాలి కదండి, చైల్డ్హుడ్ మెమరీస్ ఉండాలి కదా. మాకైతే చిన్నప్పుడు చాలా మెమరీస్ ఉన్నాయి, పిల్లలకి కూడా ఉండాలి అని మేము అనుకుంటాం అనమాట.
న్యాచురల్ నైటీ. మేము పొద్దున్నే నైటీలతోనే ఉంటాం, నైటీలతోనే కూర్చుంటాం.
నాకు చీరలు అంటే ఇష్టం కానీ నైటీలే వేసుకుంటాం, నైటీలతోనే ఉంటాం,
కానీ షాపింగ్ మాత్రం చీరలే కొంటాం.
నైటీలతోనే. ఇదిగో ఇది పిచ్చి భూమి. ఇంకా శ్రావణి నేను అలాగే మాట్లాడుకుంటున్నాను అనమాట. నిజమే కదండి, లేడీస్ అందరం చీరలు కొనుక్కుంటాము, ఏ అకేషన్ వచ్చినా మంచి మంచి బట్టలు కొనుక్కుంటాం, చీరలు కొనుక్కుంటాం. కానీ నైటీలే ఉంటాయి ఒంటి మీద ఎప్పుడు ఇంట్లో ఉంటాయి కనుక అసలు అదొక కంఫర్ట్ డ్రెస్ అయిపోయింది. ఇంకా డే మొత్తం అదే. ఇంక మా వారు కూడా అప్పుడప్పుడు తిడతా ఉంటారు అనమాట, నైట్ డ్రెస్సులు ఎందుకు అని చెప్పి, నైటీలు ఎందుకు అని చెప్పి. కానీ అలవాటు అయిపోయిందండి. ఇంక ఇంట్లో ఉన్నప్పుడు బయటికి వెళ్తేనే డ్రెస్, ఇంట్లో ఉంటే యూనిఫామ్ లాగా నైటీ అలాగ అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా ఏ డ్రెస్లో కంఫర్టబుల్గా ఉండలేకపోతున్నాము, కానీ అలవాటు మార్చుకోవాలి అనుకుంటున్నాను నేను కూడా. ఇక్కడైతే నేను శ్రావణి బయటికి వెళ్ళాము.
బయటికి వెళ్ళి ఇక్కడ మోర్కి షాపింగ్కి వెళ్ళాం అనమాట. శ్రావణి కొన్ని కొనుక్కోవాలి అంటే వెళ్ళాం అనమాట. నేను శ్రావణి అలా బయటికి వెళ్ళాము. శ్రావణికి ఏమో దారులు తెలీదు, మేము ఒక దారిలో తీసుకెళ్లాల్సింది ఇంకో దారిలో తీసుకెళ్ళింది అనమాట. ఫుల్ ఇంకా నడక నడక దగ్గర దగ్గర 5 కిలోమీటర్స్ నడిచేసాను తెలియకుండానే. కాళ్ళు నొప్పులు అనమాట. నవ్వు నవ్వు ఇంకా అయ్యో శ్రావణి అంటుంది నన్ను నమ్ముకొని వచ్చావు, నువ్వు కూడా బుక్ అయిపోయావు నాతో పాటు అని చెప్పి ఇద్దరం నవ్వుకున్నాం. ఇంకా మా ఆడపడుచుకి మా ఆయనకి షాపింగ్ అంటే పిచ్చండి. అసలు వీళ్ళిద్దరూ ఎక్కడ ఇంకా మా గోపి కానీ మా శ్రావణి కానీ అసలు షాపింగ్ అంటే ఇంకా బట్టలు ఇంకా ఏవైనా ఇలాంటివి ఏదైనా సరే షాపింగ్ అంటే వీళ్ళిద్దరు ముందుంటారనమాట అందరికన్నా. ఇంకా అన్న చెల్లెలు ఇద్దరికి షాపింగ్ అంటే పిచ్చి. ఇద్దరికి సిమిలర్ క్వాలిటీస్ చాలా ఉంటాయండి మా ఆయనకి శ్రావణికి. ఇంక మేమైతే రిటర్న్ అయిపోతున్నాము. ఇంకా గోపి యాక్చువల్గా మమ్మల్ని తెనాలిలో వదిలేసి బెంగళూరు వెళ్ళారనమాట. ఆ గోపి వచ్చేసరికి మేము మళ్ళీ చెన్నై అయితే రిటర్న్ అయిపోతున్నాము. ఇంకా ఆ రోజు అయితే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇంకా ఆద్య అయితే ఏడ్చింది. ఇంకా ట్రైన్ ఎక్కేసాక కొంతసేపటికి మళ్ళీ యాక్టివ్ అయ్యిందనమాట. ఇంకా మామయ్య నేను బయలుదేరుతున్నాం అనమాట చెన్నైకి మళ్ళీ రిటర్ను. మేము వెళ్ళేసరికి గోపి వస్తారు, ఇంకా అందుకని మేము ఇక్కడి నుంచి బయలుదేరిపోతున్నాం అనమాట. ఇలా మాకు తెనాలిలో అయితే ఇలా గడిచింది. ఇంకా నెక్స్ట్ ఇంటికి వచ్చిన తర్వాత యాజ్ యూజువల్ కదండి, ఇంకా మనకి మళ్ళీ సేమ్ రొటీన్ అనమాట. ఇంకా ఆద్యకు పెట్టుకోవడం బ్రేక్ఫాస్ట్, ఇంకా అలా సేమ్ అనమాట బ్రేక్ఫాస్ట్. ఇంకా మళ్ళీ ఇంకా ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కదా అని చెప్పి ఇంకా మజ్జిగ అయితే చేస్తున్నాను అనమాట. మజ్జిగ ఇలా బాటిల్స్కి వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా డే మొత్తం మనం అలా తాగుతూ ఉండొచ్చు. లేదంటే మళ్ళీ అప్పటికప్పుడు చేసుకోవడం కష్టం. ఒక హాఫ్ లీటర్ పెరుగు కనుక వేసి పెట్టేసుకుని మజ్జిగ చేసుకుంటే డే మొత్తం సరిపోతుంది. ఇంకా ఆ రోజు అయితే చేపలు తీసుకుందాం అని చెప్పి ఇలాగా చేపలు అదే షాప్కి అయితే వచ్చాము. మా వారు చూడండి నా జుట్టు ఫేస్ని ఎలా కవర్ చేస్తున్నారు. నేను తీయమన్నాను కదా అని చెప్పి నా జుట్టు ఫేస్ తీస్తున్నారు అనమాట. ఇంకా ఇక్కడైతే నేను ఇంటికి వచ్చినాక మళ్ళీ యూనిఫామ్ ఉంటుంది కదా మనకి రెగ్యులర్ యూనిఫామ్, అదైతే వేసేసుకొని ఇంకా మళ్ళీ నేనైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే చేపల కూరలోకి నెల్లూరు వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు కూడా వేస్తారు. నేను ధనియాల పొడి వేస్తాం కదా అని చెప్పి ధనియాలు వేయలేదు, కొన్ని మిరియాలు కూడా వేస్తారనమాట. నేను మిరియాల పొడి ధనియాల పొడి ఉంది కదా అని చెప్పి ఈ మూడు అయితే పౌడర్ చేసి పెట్టుకుంటున్నాను. కొంచెం అలా రోస్ట్ చేసి పౌడర్ చేసుకుంటే చేప పులుసుకి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట లాస్ట్లో వేస్తే. వైజాగ్ సైడు ఒకలా చేస్తారు, పోపులు వేయరు అనమాట వైజాగ్ సైడు. నెల్లూరు సైడ్ అయితే పోపులు వేస్తారు. మా వారైతే అసలు చేపలే తినరు, ఎందుకంటే ముళ్ళులు తీసుకోవడానికి ఆయనకి రావు, అందుకే తినరు అనమాట. మా మామయ్య వైజాగ్ సైడ్ చేపల పులుసు ఇష్టపడతారు, కానీ నాకు నెల్లూరు చేపల పులుసు ఇష్టం. ఇక్కడే అంత ఇబ్బంది అయిపోద్ది అనమాట. మా ఇంట్లో చేపల పులుసు చేస్తే నేను పులుపు వేసేస్తాను అంటారు మామయ్య. కానీ చేపల పులుసు అంటే పులుసు వేస్తాం కదా, అందుకని చింతపండు చాలా తక్కువ వేస్తాను అనమాట. టమాటాలు కొంచెం వేస్తాను, చింతపండు తక్కువ వేస్తాను. కానీ నెల్లూరు చేపల పులుసు అంటేనే చింతపండు వేస్తారు, మామిడికాయ వేస్తారు, టమాటా వేస్తారు అనమాట. ఇంకా నా వీడియోస్లో చాలా వీడియోస్లో ఉంటుందండి చేపల పులుసు, అందుకని నేను అంత ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఏం లేదండి, పోపులు వేసేసి కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి వేసాక ఉల్లిపాయలు బాగా మగ్గాక టమాటాలు వేసి మగ్గించుకున్న తర్వాత చింతపండు పులుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసేసిన తర్వాత బాగా మగ్గించుకున్నాక బాగా గ్రేవీ దాకా థిక్ గ్రేవీ వచ్చిన తర్వాత చేపలు వేసేసుకోవడమే. చాలా ఈజీ అండి అసలు. అంటే వంట చాలామంది కష్టం కష్టం అనుకుంటారు. యాక్చువల్గా చెప్పాలి అంటే వంట నాకు అసలు రాదు. మా అక్క పెళ్ళయి వెళ్ళిన ఒక 6 months 1 year వరకు నాకేం రాదు, మ్యాగీ చేసుకోవడం తప్ప. అప్పటిదాకా మా అక్క చేసేది. తర్వాత మా అమ్మ పాత వంటలు ఉంటాయి కదా, అలాంటివి చేసేదన్నమాట. ఇంకా అప్పుడు మా అమ్మ వంటలు కాకుండా ఇంకా నేను నేర్చుకున్నాను అనమాట. కొన్ని కొన్ని వంటలన్నీ మా అక్క వెళ్ళిపోయిన తర్వాత నేను నేర్చుకోవడం స్టార్ట్ చేశాను. అలా నాకు కొంచెం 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 కొన్ని కొన్ని వంటలు పోయేవి, అలా కొన్ని వచ్చేవి, అలా నేర్చేసుకున్నాను అనమాట. మీకు ఇలాంటి టాపిక్స్ ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక మీకు బోర్ కొడద్దని నేను మాట్లాడట్లేదు. మీకు ఇలాంటి టాపిక్స్ ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, కమింగ్ వీడియోస్లో తప్పకుండా మాట్లాడతాను. అలాగా వంట అయితే నేర్చుకున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా ఈ చేపల పులుసు, నెల్లూరు చేపల పులుసు అయితే మాత్రం ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. దీంట్లో ఓన్లీ థింగ్ ఏంటంటే పులుపు ఉంటుంది కొంచెం. అంటే పులుపు ఇష్టపడిన వాళ్ళకి ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తారు వైజాగ్ సైడ్ వాళ్ళు, కానీ దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయరు. కానీ నేను చేసే చేపల పులుసు అయితే పుల్లగా ఉండదు, కారంగానే ఉంటుంది. కానీ మా వాళ్ళు మాత్రం పులుపు అనే అంటారు. కానీ చేపల పులుసు అంటే మాత్రం ఇలాగే చేసుకుంటాను, ఇలాగే తింటాను. ఇంకా చేపల పులుసు చేసిన రోజు వీళ్ళ కోసం చికెన్ అయినా సపరేట్గా చేస్తాను, కానీ చేపల పులుసు దగ్గర మాత్రం కాంప్రమైజ్ అవ్వను అనమాట. ఇంకా ఆద్య చూడండి అద్దంలో చూసుకొని మురిసిపోతుంది. ఆడపిల్లలు అంటేనే అద్దం చూసుకొని మురిసిపోతారేమో, ఈ పిల్ల నవ్వినా అద్దం చూసుకుంటుంది, అన్నీ అద్దంలో చూసుకుంటుందండి మా ఆద్య అయితే. అద్దం పిచ్చిది. మా ఇంట్లో యాక్చువల్గా డ్రెస్సింగ్ టేబుల్ లేదనమాట. ఫ్రిడ్జ్లోనే మాకు ఒక అద్దం ఉంటుంది, ఆ అద్దంలోనే చూసుకుంటుంది. ఇది వచ్చి వంటగదిలోనే ఉంటుంది. ఇదిగోండి ఆ ఫ్రిడ్జ్ అద్దంలో చూసుకుంటుంది అనమాట ఎక్స్ప్రెషన్స్ అన్నీ. ఇంకా చేపల పులుసు అయితే టమాటాలు వేసి మగ్గించుకుంటున్నాం అనమాట.
ఇంకోటి పులుసు మరిగిపోయిన తర్వాత ఇంక చేపలు వేసేసుకోవడమే. చేపలు వేసేసుకొని కొత్తిమీర కరివేపాకు కొంచెం పైన చేసి చల్లేసుకొని మనం ముందుగా వేపించి పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి కనుక పైన చల్లేసినట్టయితే చేపల పులుసు అయితే రెడీ అనమాట. ముక్కలు చాలా గట్టిగా ఫ్రెష్గా ఉన్నాయండి. ముక్క ఇలా గట్టిగా ఉంటే పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కసారి ముక్క మెత్తబడిపోతుంది, అప్పుడు పులుసు అంత టేస్టీగా రాదు. ముక్క కనుక ఇలా గట్టిగా ఉంది అంటే మాత్రం పులుసు చాలా టేస్టీగా వస్తుంది. చేపల పులుసుకి సపరేట్ దబర్లు ఉంటాయండి. ఆ గిన్నెలు కనుక అయితే కొంచెం చేపల పులుసు బాగా చేసుకోవచ్చు. నేను కేరళలో వదిలేసాను అనమాట, నాకు చాలా సామాన్లు ఉన్నాయి. కేరళ వెళ్ళాక చూపిస్తాను. ఇంకో 2 మంత్సేనండి కేరళ వెళ్ళిపోతాను. ఇంకా తర్వాత మంచిగా నాకు చాలా అసలు ఎన్ని సామాన్లు ఉన్నాయో అక్కడ తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ ఇంట్లో పెట్టేసి వచ్చేసాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత చేపల పులుసు దబర్లు అన్నీ ఉన్నాయి, దాంట్లో మంచిగా వండుకోవచ్చు. కాకపోతే అక్కడ చేపలు మంచిగా దొరకవు, వాళ్ళు పొట్ట క్లీన్ సరిగా చేయరు అనమాట. మనం ఇంటికి తీసుకొచ్చి క్లీన్ చేసుకోవాలి. ఆ కేరళ వెళ్ళాక చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి, అవన్నీ మీకు తర్వాత వీడియోలో చెప్తాను. చెత్తకి ప్రాబ్లమే, అట్లా చాలా ఇబ్బందులు ఉంటాయి. కేరళలో ఏంటంటే నేచర్ ఒక్కటే బాగుంటుంది, మిగిలినవన్నీ మనం అడ్జస్ట్ అవ్వాలన్నమాట. ఇక్కడ ఏంటంటే చెన్నైలో మనకి నైట్ 12కి వెళ్ళినా సరే జనాలు ఉంటారనమాట. భయం అనిపించదు, మనుషులు తిరుగుతూనే ఉంటారు, వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి, అసలు భయం అనిపించదు. కేరళలో అలా కాదు, ఆఫ్టర్ 8 బయటికి రాలేమన్నమాట, ఎవ్వరు కనిపించరు మనకి. డే టైం కూడా అసలు ఎవరు మనుషులే కనిపించరండి. కానీ చెన్నైలో అలా కాదు, చెన్నై కొంచెం బాగా అలవాటు అయిపోయింది. ఇప్పుడు తీరా చెన్నై అలవాటు అయ్యిందనే లోపు మళ్ళీ మా ఆయన కేరళకు తీసుకెళ్తున్నాడు. ఇక్కడికి వచ్చిన 1 ఇయర్ అబ్బా కేరళ వదిలిపెట్టి వచ్చామే అని చెప్పి ఫీల్ అయ్యాము. ఇప్పుడేమో వచ్చి కేరళ వెళ్ళాల్సి వస్తుందని బాధ అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే చేపల పులుసు ఆల్మోస్ట్ అయిపోయింది. నేనైతే ఆవకాయ పైన ఆయిల్ ఉంటుంది కదా, అదైతే కొంచెం వేస్తున్నాను అనమాట. వేరే షార్ట్లో ఎక్కడో చూశానండి ఆవకాయ నూనె వేయడం అనమాట, అందుకని నేను కూడా వేస్తున్నాను. వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నా చేపల పులుసు అయితే అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.